bjp పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు మార్గదర్శనం చేస్తారు. భారత్ మాతాకి అందరూ చేయలేపాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు భారతదేశం పైన కన్నెత్తి చూసినా, భారతదేశ సార్వభౌమాధికారం వైపు ఆలోచించినా, ఎట్టి పరిస్థితుల్లో ప్రపంచంలో ఎవరితోటైనా పోరాటం చేస్తామన్నటువంటి సంకేతాన్ని ఇచ్చినటువంటి నరేంద్ర modi గారి అధ్యక్షతన పాకిస్తాన్ చర్యలను, దుశ్చర్యలను ప్రపంచం చూసే విధంగా 3 రోజుల్లో మెడలు వంచి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రపంచ దేశానికి భారతదేశం వైపు ఏ ఉగ్రవాద సంస్థ అయినా మా వైపు కన్నెత్తి చూసినా, మా దేశం వైపు చూసినా ఊరుకునే సమస్య లేదని, ఎవరితో అయినా ఎదిరిస్తామని, ఎవరినైనా ఎదుర్కొంటామని, ఎవరితోటైనా పోరాటం చేస్తామని 140 కోట్ల ప్రజానీకం తరఫున ఈరోజు భారత సైనికులందరూ కూడా వీరోచితంగా పోరాటం చేసి పాకిస్తాన్ మెడలు వంచిన సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ ద్వారా మీరందరూ సంఘీభావం తెలిపినందుకు మీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే. ధన్యవాదాలు.